హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి my channel support చేయండి. ప్లీజ్ అండి ఒక్క లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ మా ఛానల్ సపోర్ట్ చేయమని అడుగుతున్నానండి. I hope ఈ వీడియో నేను నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా టైం ఏమో కానీ అసలు బాగుండటం లేదండి. హెల్త్ పరంగా బాగోట్లేదంటే ఇప్పుడు వాషింగ్ మిషన్ కూడా చెడిపోయి ఉంది. చెడిపోయి కూడా రెండు వారాలు అట్లా అవుతుంది. అంటే అప్పుడు అమ్మ వాళ్ళు వదిన వాళ్ళు ఉన్నారు కాబట్టి సరిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయి కూడా త్రీ డేస్ అవుతుందన్నమాట. ఇంకా చిన్నగా ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతుక్కుంటేనే సులభం కదండి. చిన్నగా అలా ఉతుకుతున్నానండి. అప్పటికి ఉతికేపాటికి నాకు పెయిన్ వస్తుంది, వాపు కూడా వస్తుంది. చేసి కూడా ఎన్ని రోజులు కూడా అవ్వలేదు కదా, కొంచెం పెయిన్ వస్తుందండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామా అంటే పాపకు దూరం అండి, కొంచెం స్కూలు చాలా ఇబ్బంది పడిద్ది. మళ్ళీ రావటం కూడా కొంచెం లేట్ అయిపోయింది, ఎయిట్ థర్టీ అట్లా అయిపోతుంది అనమాట. ఫోర్కి స్కూల్ వదిలిపెడితే మళ్ళీ ఎయిట్ థర్టీకి అట్లా అంటే కొంచెం కష్టం కదా. అంటే మన వాళ్ళ పాపలు వాళ్ళ పా పిల్లలు కూడా అదే స్కూలు, వాళ్ళు వచ్చేపాటికి ఎయిట్ థర్టీ అవుద్ది అనమాట. ఆటో మాట్లాడాలంటే ఇంక అందువల్ల నేను వెళ్ళట్లేదండి. మళ్ళీ పాపని ఇబ్బంది పెట్టకూడదు కానీ మనం ఇబ్బంది పడినా పర్వాలేదు కానీ పిల్లలు ఇబ్బంది పడకూడదు కదండి. అందుకే నేను ఇంకా చిన్నగా నిదానంగా పని చేసుకుంటున్నాను, కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాను కూడా. ఏం పని అంట్లు అవన్నీ మా వారు చూసుకుంటున్నారండి. జస్ట్ వంట, పాపకి జడ, ఇంకా అవన్నీ ఒక్క బట్టలు మాత్రం నేనే చేస్తున్నానండి. అది కూడా ఆయన వద్దంటున్నా నేనే చేస్తున్నాను. మార్కెట్కి వెళ్ళి వచ్చి చేయాలంటే తనకు కూడా ఇబ్బందే కదండి. అందుకే నిదానంగా నేనే చేసుకుంటున్నాను. ఇంకా ఈ బాధను చూడక ఎక్కువ నొప్పి వస్తుందని తెలుసుకొని మా వారు ఇంకా రేపు వాషింగ్ మిషన్కి కాల్ చేశారండి. ఇవాళ రేపు వస్తానన్నారు. ఇంకా మా బ్రదర్కి కాల్ చేసి చెప్పాము, రేపు పంపిస్తానని చెప్పాడనమాట. ఇంకా రేపు వస్తుందండి వాషింగ్ మిషన్. బాగు చేస్తే ఏం చెప్తారో, ఎంత ఎద్దో ఏంటో, అసలు చేపించుకుంటామో లేదో రేపు చూడాలన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి వస్తుంది, అది ఎందుకు వెళ్ళాలి ఏంటి అనేది కూడా రేపు చెప్తానండి. ఈ వీడియో చూస్తూ ఉండండి ప్లీజ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. చిన్న వీడియోని ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మార్నింగ్ లేవగానే ఇంకా చిన్నగా బట్టలు నానబెట్టేసుకున్నానండి. ఇంకా అవి నానుతూ ఉంటేగా మిగతా పని ఇంట్లో అన్నీ పని చేసుకున్న లోపల ఇంకా చిన్నగా అట్లా బట్టలు నానబెట్టేసానండి.
తీసేసా.
ఇంకే బట్టలు నానే లోపులు ఇంకా టమాటా రైస్ చేస్తున్నానండి. ఇంకా టమాటాలు అన్నీ కోసేసేసుకున్నాను. ఇంకా ఫైనల్గా టమాటా రైస్ కూడా చేసేసాను. ఇలా లంచ్ బాక్స్ కూడా టమాటా రైసేనండి. ఏదైనా చిన్న వంట చేసేసుకుంటున్నానండి, హెవీగా చేసుకోవట్లేదు, నిదానంగా పని చేసుకుంటున్నాను. ఇంకా పాపను కూడా రెడీ చేసేసాను అనమాట. పట్టు బాగుందా? సూపర్.
అదిరిపోయింది.
ఇంకా పాప కూడా స్కూల్కి వెళ్ళిపోయిందండి. కొంచెం టైం ఉంది, ఇంకా వెళ్ళలేదు, కొంచెం టైం ఉంది. ఇంకా తా పాప తీస్తుంది అనమాట వీడియో. ఇంకా పాప వెళ్ళే టైం ఉంది కాబట్టి ఇంకా నేను బట్టలు ఉతికేసుకుంటున్నానండి. ఇంకా అలా చిన్నగా కూర్చొని అలా నిదానంగా ఉతుక్కుంటున్నానండి. కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, పెయిన్ వస్తుంది, ఇంకా తప్పదు కదా. ఇంకా అమ్మ వాళ్ళు రమ్మన్నా కుదరదండి, ఎందుకంటే అమ్మ వాళ్ళకి మార్కెట్కి వెళ్ళాలి. మార్కెట్కి వెళ్తేనే కదండి ఏదైనా ఇంట్లో ఏదైనా గడిచింది కదా. అందుకని ఇంకా అమ్మ వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పి ఇక నేనే అలా చిన్నగా పని చేసుకుంటున్నానండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి. బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలండి. బాయ్ అండి.